అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈ నెల 9వ తేదీన ఎచ్చెర్ల సమీపంలోని ట్రిపుల్ IT రహదారిపై అటువైపుగా వస్తున్నటువంటి ఎచ్చెర్ల వైస్ ఎంపీపీ జరుగుళ్ల శంకర్పై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. దాడి జరిగిన 10 రోజుల అనంతరం ఆ రోజే ఆయన ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్తో పాటు ఎచ్చెర్ల MPP Modalavalasa chiranjeevi, సత్యనారాయణ తనపై దాడి చేపించారని పోలీసులు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుండి విచారణ జరుగుతున్నట్టు పోలీసులు మాత్రం ఇప్పటికే సత్యనారాయణ అదుపులో తీసుకున్నారు. ఎమ్మెల్యే జోలికి వెళ్ళకపోయినా ఎంపీపీగా ఈ మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు అనునిత్యం కూడాను ఉదయం నుండి తిరుగుతున్నటువంటి ఎవరైతే చిరంజీవి ఉన్నారో ఆయన మాత్రం కొద్దిసేపటి క్రితం పోలీసులు ఇక్కడ రావడం జరిగింది. 3 గంటల నుండి జరిగినటువంటి నెగోషియేషన్లో చిట్ట చివరకు కొద్దిసేపటి క్రితం చిరంజీవిని మాత్రం పోలీసులు అరెస్ట్ చేసి ఎచ్చెర్ల పోలీసులు తీసుకెళ్లారు. ఈ విషయాన్ని మాత్రం చిరంజీవి తీవ్రంగా ఖండించారు. ఇటువంటి అక్రమ అరెస్ట్, ఒక అధికార పార్టీకి సంబంధించిన మండల ఎంపీపీని ఇట్లా పోలీసులు అరెస్ట్ చేయడం వెనక ఎటువంటి ఈ హేమైన చర్మ ఖండించి ఆయన న్యాయవాది కూడా చట్టానికి సంబంధించినట్టు అన్ని మెలకువలు తెలిసిన ఆయన మాత్రం ఇలా ఒక సాధారణ వ్యక్తిని అరెస్ట్ చేసినట్టు తీసుకెళ్ళడం మాత్రం ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ విషయంపై మనతో మాట్లాడిన ఆయన ఫాలోవర్స్ ఉన్నారు. చూస్తే ఆయన తీసుకెళ్ళడం ఇలా అక్రమ అరెస్ట్, ఒక అధికార పార్టీ, ఒక మండల ఎంపీపీ ఆయన ఇలా తీసుకెళ్ళడం ఎలా మీరు బాధపడతారు?
ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటూ ప్రజల గురించి, పార్టీ గురించి అభివృద్ధి కార్యక్రమాల్లో అనునిత్యం తెల్లవారి 6 గంటల నుండి సాయంత్రం రాత్రి 10, 10:30 వరకు కూడా ప్రజల సంక్షేమం గురించి చెప్పుకొని అన్ని అభివృద్ధి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ శంకర్రావు అనే ఈ వ్యక్తిపై ఎటువంటి ఆధారాలు లేకుండా ఈరోజు మా MPP గారు Modalavalasa chiranjeevi గారిని మధ్యాహ్నం 3 గంటల నుండి ఎస్ఐ గారు, సిఐ గారు వీళ్ళందరూ వచ్చి ఈ డిపిఆర్లు అడిగారు, ఇస్తామని చెప్పాము. మేము ఎటువంటిది కూడా లెటర్ కూడా ఇచ్చాము. ఇచ్చిన తర్వాత 5:30 6 ప్రాంతంలో డిఎస్పీ గారు మాట్లాడి ఇమీడియట్లీ అరెస్ట్ చేయమని అన్నారు. ఇది అక్రమంగా ఎటువంటి ఆధారం లేకుండా, ఎటువంటి ఆరోపణ లేకుండా మా సెక్యూరిటీ గార్డుల్ని వాళ్ళని ఫిట్ చేసి ఇతన్ని కూడా ఫిట్ చేయడానికి ప్రధానంగా ఇది ఆడుతున్న హైడ్రామా, అతనికి ఎటువంటి సంబంధం లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఒక అధికార పార్టీకి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధి, మండల ఎంపీపీ ఉండి ఆయన్ని ఇట్లా పోలీసులు అరెస్ట్ చేయండి ఏ విధంగా ఖండిస్తారు?
ఇదైతే మాత్రం బాధాకరమైన విషయం. ఇంతవరకు ఎన్నడూ అధికార పార్టీలో ఇటువంటి చర్యలు ఎప్పుడూ జరగలేదు. ఆ శంకర్రావు గారికి కానీ, చిరంజీవి గారికి కానీ, ఎమ్మెల్యే గారికి కానీ ఎటువంటి సంబంధం లేదు. ఆ శంకర్రావు అనే వ్యక్తి ఏదో చెప్పాడని చెప్పేసి వీళ్ళు ఆరోపణ చేసి మా డ్రైవర్ని వాళ్ళని నిర్బంధించి 2 రోజుల క్రితం తీసుకుపోయేంతవరకు కూడాను ఇచ్చేయకన్నా వాళ్ళని కన్ఫెన్షన్ చేసి ఈరోజు మా MPP గారిని అన్యాయంగా, దారుణంగా, చాలా బాధాకరమైన విషయం. మేము ఎప్పుడు కూడాను ఎప్పుడు అనుకోని రోజులు కూడా ఈరోజు చూడవలసి వస్తుంది. అధికార పార్టీలో ఉండి ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి తగు చర్యలు కానీ తప్పు చర్యలు కానీ తీసుకుంటే రేపు పొద్దున్న అన్ని విధాలుగా ఇబ్బంది పడవలసిన పార్టీకి ఇబ్బంది పడతారు. ఇలాంటి కార్యకర్తలను కూడా ఉగ్గుకుంటే రేపు పొద్దున్న పార్టీ కూడా నష్టం జరుగుతుంది. ఇది మాత్రం చాలా దారుణం, ఇది బాధాకరమైన విషయం. ఇది తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.
చూస్తే కనుక ఆ రోజు ఘటన జరిగిన దగ్గర నుండి ఈ రోజు వరకు ఆయన జనంలోనే తిరుగుతున్నారు. పోలీసులకు ఇచ్చినట్టు వాంగ్మూలంలో, నిందితుడు ఇచ్చిన వాంగ్మూలంలో వారు చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ఇటువంటి అక్రమ అరెస్ట్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా అక్రమ అరెస్టు. మీ ఇంటర్వ్యూ చూసి ఉంటారు. ఆ రోజు కూడా అతను మాకు తగిలినట్టుగా కొట్టినట్టుగా తెలియదు అనేసి అన్నారు మీ ఇంటర్వ్యూలోనే. అలాంటిది ఇప్పుడు వాళ్ళందరూ అన్యాయాల అక్రమాలని అతను ప్రశ్నిస్తాడు, వాళ్ళ ఆ అక్రమాలు సాగనివ్వట్లేదు అనే ఉద్దేశంతో ఇదంతా పెద్ద కుట్ర. తెలుగుదేశం వాళ్ళతో కలిసి అతను ఆడిన డ్రామా అది. మా ఊర్లో కూడా ఈ మా ఊరు తెలుగుదేశం నాయకుల్ని పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు చెప్పిన పేర్లు తీసుకెళ్ళి 2-3 రోజులు మా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ విషయం కూడా చిరంజీవి హైకోర్టులో ఏబిఎస్ కార్పొరేషన్ వేస్తామంటే వాళ్ళని విడిచిపెట్టడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పోలీసులు అయితే ఇదైతే ఎలాగో క్లోజ్ చేద్దాము, చిరంజీవి పేరు ఎలాగో ఆవిడ వాళ్ళు చెప్తారు కాబట్టి దాని మీద చూసేద్దామని ఇది పెద్ద కుట్ర ఇందులో దాగి ఉంది. ఎందుకంటే అతను కూడా అన్నారు, మేము ఏమన్నా చూడలేదు, దెబ్బ తగిలినట్టు లేదు, మన ఇద్దరం బండి మీద వెళ్ళినప్పుడు ఒకరికి తగిలితే వెనకోడికి తగలకుండా ఉంటుంది. ఆ మాత్రం కూడా ఇది లేకుండా పోలీసులు ఎలాగ ఇన్వెస్టిగేషన్ చేశారు, అసలు ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో ప్రజెంట్ ప్రజలు ఉన్నారు. గ్రామంలో కూడా అదే అంటాను,
అంటే శంకర్రావు ద్విచక్ర వాహనంపై డ్రైవింగ్ చేసినటువంటి డ్రైవర్ వాంగ్మూలాన్ని కూడా పోలీసులు పరిగణనలు తీసుకోకుండా
పరిగణలో తీసుకో, వాంగ్మూలను కూడా పరిగణలో తీసుకోలేదు. అసలు అంత మన ఇద్దరం బండి మీద వెళ్తుంటే ముందు వెళ్ళిన వ్యక్తికి తగిలిన తర్వాత తెల్ల అంత మరి ఎలాగ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారో ఏం జరిగిందో అసలు ఏం కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది.
కేవలం ఈరోజు పార్టీ బలంగా ఉంది, ఎంపీపీగా ఆయన ప్రజల మధ్యలో ఉంటున్నాడు. ఇంత ఘాతుకం జరిగిన తర్వాత కూడాను తొలి రోజే ఖండించారు, తనకు ఈ దాడికి ఏమీ సంబంధం లేదు. పోలీసులు 10 రోజుల తర్వాత ఇంటిపై ఇలా రాత్రిపూట ఒక అధికార పార్టీ జనంలో మమేకమై తిరుగుతున్నట్టు ఆయన అరెస్ట్ని ఏ విధంగా సామాన్య కార్యకర్తలుగా మీకు పోలీసులపై ఎటువంటి భరోసా?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి MPP గారు అరెస్టు. ఎందుకంటే ఆయన ప్రజా క్షేత్రంలో ఒక మండల పరిషత్ అధ్యక్షులుగా నేడు అనేక రకాలుగా ప్రజాసేవ నిమగ్నం, ప్రజాసేవ ధ్యేయంగా. ఎందుకంటే ఉదయం 8-9 నుంచి స్టార్టింగ్ రాత్రి 7-8 వరకు ఎక్కడి నుంచి వచ్చిన పేద ప్రజలు, ఎక్కడి నుంచి వచ్చినా వారందరూ కూడా సహాయ సహకారాలు అందరికీ సపోర్ట్ ఇస్తూ మంచి పరిపాలన, మంచి సపోర్టింగ్. ఎందుకంటే ఆయన హైకోర్టు ప్రధాన లాయర్ గారు, ఆయనకు బాగా మెలకువలు కూడా తెలుసు, అందరికీ భరోసాగా పేద ప్రజలు ఎంతోమంది ఇప్పుడు ఆయన అంటే చాలా అభిమానం, ఆదరిస్తున్నారు కూడాను.
అంటే శంకర్రావు ఆ రోజే గాయాలతో ఉన్న టైంలోనే ఎమ్మెల్యే గొర్లె కిరణ్తో పాటు చిరంజీవిని, అదేవిధంగా సత్యనారాయణ ఎచ్చెర్ల వీళ్ళు ముగ్గురే తనపై దాడి జరిపించేందుకు ప్రోత్సహించారన్న.
మరి ఇటు
ఇందులో వాస్తవాలు పోలీసులు గమనించడంలో శంకర్రావును ద్విచక్ర వాహనం తీసుకుని మురళి ఇచ్చిన వాంగ్మూలంలో కూడా అటువంటివి తనకేమీ తెలియదు అన్నటువంటి ఒక నిర్ధారణ కూడా చేశారు. మరి ఇటువంటి తరుణంలో పోలీసులు ఒక అధికార పార్టీ మండలానికి ప్రాతినిధ్యం MPP ఆయన్ని ఈ రాత్రి మీద ఇలా అక్రమంగా అరెస్ట్ చేసి రేపు సామాన్య కార్యకర్తలు మండలం తిరిగే పరిస్థితి ఉందా?
ఇలా అయితే చాలా కష్టం అండి మాలాంటి సామాన్యమైన కార్యకర్తను కూడా. ఎందుకంటే ఆయన MPP అయిన తర్వాత ఈ మండలంలో అనేకమైన అరాచకాలు తగ్గించుతూ అనేకమైన పేద ప్రజలకి సపోర్టెడ్గా ఉండడం, ఇది పెద్దందారులకి కొంచెం హీర్సభావంగా ఉండడం మెయిన్ ప్రధాన కారణం. వాళ్ళ ఆటలు సాగకపోవడానికి కారణం ఇది ఒక రకంగా అతని మీద మోపి ఈ రకంగా అరెస్ట్ చేయించడం అనేది చాలా తీవ్రంగా మేమందరం ఖండిస్తున్నాం కార్యకర్తలు.
చూస్తే కనుక ప్రస్తుతం ఏదైతే శంకర్రావుపై దాడి చేసిన విషయంలో పోలీసులు మాత్రం 3 రోజుల క్రితం నలుగురు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. అందులో భాగంగానే దాడికి పాల్పడిన వాటిలో ముఖ్యంగా మణి, ఆయన కూడాను సుపారీ తీసుకున్నటువంటి వ్యక్తి కనిపిస్తున్నారు. మరోవైపు చూస్తే కనుక MPP చిరంజీవికి సంబంధించినటువంటి కారు డ్రైవర్ లక్ష్మణ్ కూడా ఇందులో భాగస్వామ్యం. మరోవైపు చూస్తే కనుక ఎవరైతే నేతింటి సత్యనారాయణ అంటే శంకర్కి అత్యంత అనుచరుడు అయినటువంటి నేతింటి సత్యనారాయణ కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వీరితో పాటు కూడాను ఉమా యాదవ్ అని పెద్దపాడుకు చెందిన రౌడీ షీటర్ను కూడా అదుపులో తీసుకున్న పోలీసులు మాత్రం వారి వాంగ్మూలాన్ని పరిగణలోకి తీసుకుని ఈరోజు చిరంజీవిని ఇలా అదుపులో తీసుకుని విచారిస్తారా, లేకపోతే ఎవరైతే గాయపడిన వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వీళ్ళందరినీ కూడా అనుమానితులుగా పరిగణనలు తీసుకుంటారన్న విషయం కూడా వేచి చూడాల్సి ఉంది. మరోవైపు చూస్తే కనుక ఏదైతే మండల పరిషత్ ఎన్నికలు మొదట నామినేషన్లు దాఖలు చేసిన క్రమంలో ఈ మండలానికి జరుగుల శంకర్కు MPP పదవి ఇవ్వడానికి ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కమిటీ అయ్యారు. కరోనా కారణంగా ఆ ఎన్నికలు వాయిదా కావడంతో తర్వాత నామినేషన్ ప్రక్రియలో Modalavalasa chiranjeevi ప్రత్యక్షం కావడం జరిగింది. ఆయన పార్టీ యాక్టివిటీస్లో ఉన్న నేపథ్యంలో మండల అభివృద్ధితో పాటు నియోజకవర్గానికి కూడా అభివృద్ధి చేస్తారన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే మాత్రం చిరంజీవికి ఎంపీపీగా టికెట్ ప్రకటించడం, ఆయన ఎంపీపీగా ప్రాతినిధ్యం వహించడం, ఆ నియోజకవర్గం వైసీపీ ఎంపీగా శంకర్రావు ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం టీడీపీతో జత కలిపి ఈరోజు అటు ఎమ్మెల్యే పైన చిరంజీవి పైన కూడాను లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు. మరోవైపు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో గొర్రె కిరణ్ వద్దు, జగన్ ముద్దు అంటూ ఫ్లెక్సీలు పెట్టి బాహాటంగా వారు చేస్తున్నటువంటి ఈ చర్యలు వైసీపీలో రెండు గ్రూపులుగా విడిపోయి వారి సొంత లావాదేవీల విషయంలో జరిగినటువంటి ఈ దాడిని మాత్రం రాజకీయ రంగు పులువేలా చేశారని చెప్పేసి చిరంజీవి వర్గీయులు ఆరోపిస్తున్నారు. ఆయన MPP అయిన తర్వాత ఈ నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఎటువంటి సమస్యలు లేకుండా ఆయన చొరవ తీసుకోవడంతోనే ఈరోజు ఎటువంటి సంఘటనలు కానీ అదేవిధంగా ఎవరిపై దాడులు కానీ లేని నేపథ్యంలో వారి ఎవరు దాడి చేశారన్న విషయం తెలియకుండా ఆయనపై అక్కసు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీపీతో పాటు తనకు అనుచరుడైనటువంటి నేతింటి సత్యనారాయణ కూడా వీరితో తిరుగుతున్నారు, ఆయనపై కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాడి చేసిన వారిలో ఇప్పటికే నలుగురు, ఇద్దరు రౌడీ షీటర్లతో పాటు నేతింటి సత్యనారాయణ, చిరంజీవి కారు డ్రైవర్ కూడా అదుపులో తీసుకున్నారు. కొద్దిసేపటి క్రితం చిరంజీవిని మాత్రం అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లే విషయం మాత్రం ఎవరైతే కేడర్ అంతా కూడాను భయాందోళన చెందుతున్నారు. వైసీపీ పార్టీలో కీలక రోల్ పోషిస్తూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గొర్లె కిరణ్కు అండగా ఉన్నటువంటి వారిద్దరిని కూడాను అంటే వారి తాలూకా అభివృద్ధిని చూడలేకే ఈరోజు జరుగులు శంకర్ చేసినటువంటి ఆరోపణల భాగంగా పోలీసులు ఇటువంటి చర్యలు చేపడుతున్నారు. ఈ విషయంపై తీవ్రంగా ఖండిస్తున్నాం. తాము కూడా సమాజంలో తిరగాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీతో జత కలిపి ఈరోజు ఒక ఎమ్మెల్యే ప్రతిష్టను దిగజారడంతో పాటు అభివృద్ధి చేస్తున్న చిరంజీవిపై కూడా ఇటువంటి ఆరోపణలు చేయడం తగదని కూడా వారు ఆరోపిస్తున్నారు. మరి ఈ విషయంలో పోలీసులు చిరంజీవి అరెస్ట్ వెనక ముందు తీసుకున్న అదుపులో తీసుకున్న నలుగురు నిందితులు ఉన్నారు. ఆ అనుమానితుల వాంగ్మూలం నేపథ్యంలోనే చిరంజీవిని అదుపులో తీసుకున్నారా, లేకపోతే చిరంజీవిని కూడా ప్రశ్నించేందుకు అంటే విచారించి తీసుకెళ్తున్నారా అనే విషయం పోలీసులు విచారణ తేలనుంది. శంకర్ దాడి చేసిన 10 రోజుల తర్వాత మాత్రం ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుని ఎచ్చెర్ల నియోజకవర్గం మరొక్కసారి ఉలుకుపాటు గురిందడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సత్యం, RTV Srikakulam.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.